Israel Lebanon మధ్య ఉద్రిక్త పరిస్థితులు తారాస్థాయికి చేరుకున్నాయి. గతేడాది అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై హమాస్ చేసిన దాడి కంటే హెజ్బొల్లా అతిపెద్ద దాడికి ప్లాన్ చేసింది. ఇది ముందుగానే గుర్తించిన israel lebanon పై విరుచుకుపడింది. ఫైటర్ జెట్లను రంగంలోకి దించి హెజ్బొల్లా స్థావరాలపై దాడులు చేసింది. ఆత్మరక్షణలో 100 ఫైటర్ జెట్లతో దాడి చేసినట్టు israel తెలిపింది. హమాస్ హెజ్బొల్లా చీఫ్లను israel హతమార్చడంతో పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు నెలకొన్నాయి.
హమాస్కు మద్దతుగా ఇజ్రాయెల్పై దాడులు ప్రారంభించిన lebanon మిలిటెంట్ గ్రూప్ హిజ్బొల్లాపై israel విరుచుకుపడుతోంది. కొద్ది రోజుల క్రితం బ్యాక్ టు బ్యాక్ అటు హమాస్ ఇటు హిజ్బొల్లా కీలక నేతలను israel మట్టుబెట్టింది. దీంతో పశ్చిమాసియా ప్రాంతంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. తాజాగా ఆదివారం తెల్లవారుజామున లెబనాన్లోని హిజ్బొల్లా స్థావరాలపై israel తీవ్రంగా దాడులు చేసింది. తమపై రాకెట్లు, క్షిపణులతో విరుచుకుపడేందుకు lebanon సిద్ధమైనట్లు తమకు సమాచారం రావడంతో దీన్ని ముందే గుర్తించామని israel సైన్యం తెలిపింది. ఆత్మరక్షణలో భాగంగానే ముందస్తు దాడులు చేసినట్లు తెలిపింది. త్వరలో రాకెట్లు, క్షిపణులతో ఇజ్రాయెల్లోని పౌర నివాసాలపై హిజ్బొల్లా దాడికి దిగే అవకాశం ఉందని ఆ దేశ సైనిక అధికార ప్రతినిధి అడ్మిరల్ డేనియల్ హగారీ హెచ్చరించారు. ఇజ్రాయెల్పై ఆ ఉగ్రవాద ముఠా విస్తృత స్థాయి దాడికి సిద్ధమవుతోందని తెలిపారు. ఫలితంగా lebanon సామాన్య పౌరులు ప్రాణాల మీదకు తెస్తోందని ఆరోపించారు. ఈ నేపథ్యంలో హిజ్బొల్లా స్థావరాల సమీపంలో ఉన్న పౌరులు అక్కడి నుంచి సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని సూచించారు. ఈ ప్రకటన వెలువడిన కాసేపటికే ఉత్తర ఇజ్రాయెల్లోని పౌరులను అప్రమత్తం చేస్తూ సైరన్లు మోగాయి. హిజ్బొల్లా దాదాపు 6000 రాకెట్లు, డ్రోన్లతో దాడికి సిద్ధమైనట్లు తెలుస్తోంది. israel తాజాగా సుమారు 200 హెజ్బొల్లా స్థావరాలను ధ్వంసం చేసినట్లు తెలుస్తోంది. దీంతో దాదాపు 320 డ్రోన్లతో ఇజ్రాయెల్పై హిజ్బొల్లా విరుచుకుపడిందని, మరోవైపు తమ దేశ దక్షిణ ప్రాంతంలో దాడులు జరిగినట్లు lebanon మీడియా తెలిపింది. తాజా దాడుల నేపథ్యంలో ఇజ్రాయెల్లోని బెన్ గురియన్ ఇంటర్నేషనల్ విమానాశ్రయం పలు విమానాలను దారి మళ్లించింది. టేకాఫ్ కావాల్సిన మరికొన్నింటిని అక్కడికక్కడ నిలిపివేసింది. మరోవైపు తాజా సైనిక కార్యకలాపాలను ప్రధాని బెంజమిన్ నెతన్యాహు సహా రక్షణ మంత్రి యోవ్ గాలంట్ టెల్ అవీవ్లోని మిలిటరీ ప్రధాన కేంద్రం నుంచి పర్యవేక్షిస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. దేశంలో ప్రస్తుతం ప్రత్యేక పరిస్థితి నెలకొని ఉన్నట్టు గాలంట్ ప్రకటించారు. మరోవైపు బీరుట్లో తమ కమాండర్ ఫాద్ షుక్ర్ హత్యకు ప్రతీకారంగా ఇజ్రాయెల్పై డ్రోన్లతో దాడులు చేస్తున్నాయని హిజ్బొల్లా సైతం ప్రకటించింది. సైనిక స్థావరాలు సహా ఐరన్ డోమ్ వేదికలను లక్ష్యంగా చేసుకుని ఈ దాడులు చేస్తున్నట్లు వెల్లడించింది. తమ తొలి విడత దాడి పూర్తయిందని హిజ్బొల్లా ప్రకటన విడుదల చేసింది. ఇప్పటికే హమాస్ israel మధ్య యుద్ధంతో భారీగా ప్రాణ ఆస్తి నష్టం జరిగింది. ఈ నేపథ్యంలో పశ్చిమాసియాలో మరో యుద్ధం మొదలైతే మరింత మానవతా సంక్షోభం తప్పదన్న తీవ్ర భయాందోళనలు నెలకొన్నాయి. హమాస్కు మద్దతుగా ఇజ్రాయెల్పై అప్పుడప్పుడు దాడులకు దిగిన హెజ్బొల్లా ఇప్పుడు నేరుగా యుద్ధంలోకి అడుగుపెట్టినట్లు స్పష్టమవుతోంది. ముఖ్యంగా బీరుట్లో తమ కమాండర్ ఫాద్ షుక్ర్ హత్య తర్వాత ఈ ముఠా ఇజ్రాయెల్తో నేరుగా తలపడుతూ వచ్చింది. ఈ క్రమంలో పెద్ద ఎత్తున దాడికి సిద్ధమవుతున్నట్లు ఇంటెలిజెన్స్ వర్గాలు ఇజ్రాయెల్ను హెచ్చరించాయి. దీంతో అప్రమత్తమైన israel ముందుగానే వాటిని భగ్నం చేసే యత్నం చేసింది. గతేడాది అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై జరిగిన దాడి కంటే అతిపెద్ద దాడికి హిజ్బొల్లా ప్లాన్ చేసిందని, దీంతో తాము ప్రతిదాడి చేసినట్టు israel తెలిపింది. తమ సైన్యానికి చెందిన దాదాపు 100 ఫైటర్ జెట్ విమానాలు లెబనాన్లోకి చొచ్చుకు వెళ్లి వేల రాకెట్ లాంచర్లను ధ్వంసం చేసినట్లు వెల్లడించింది. దీనిపై ప్రధాని నెతన్యాహు స్పందిస్తూ తమపై దాడి చేసే వారిపై ప్రతిదాడి తప్పదని హెచ్చరించారు. దేశాన్ని రక్షించేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటామని, ఉత్తర ప్రాంతంలో ప్రజలను సురక్షితంగా వారి ఇళ్లకు చేర్చేందుకు ఈ చర్యలు తీసుకుంటామన్నారు. తమపై ఎవరు దాడి చేస్తారో వారిపై తాము దాడి చేస్తామని సాధారణ నియమాన్ని నిజం చేస్తున్నామని నెతన్యాహు అన్నారు. israel దాడుల్లో ఒకరు ప్రాణాలు కోల్పోయినట్లు lebanon మీడియా వెల్లడించింది. హిజ్బొల్లా ఏకంగా 6,000 రాకెట్లతో దాడికి సిద్ధమైనట్లు ఐడిఎఫ్ వర్గాలు చెబుతున్నాయి. ఇదే నిజమైతే అక్టోబర్ 7న హమాస్ చేసిన 5,000 రాకెట్ల దాడి కంటే ఇది పెద్దది అవుతుందని భావిస్తున్నారు. ఓవైపు హిజ్బొల్లాతో దాడులు మొదలైన నిఘా సంస్థలైన మొసాద్, షిన్బెట్ చీఫ్లు కైరోలో బందీల విడుదల చర్చలకు వెళ్లారు. అమెరికా ఒత్తిడి కారణంగానే ఈ చర్చలు జరిగినట్లు తెలుస్తోంది. ఇక israel రక్షణకు తాము కట్టుబడి ఉన్నట్లు అమెరికా రక్షణ మంత్రి లాయిడ్ ఆస్టిన్ హామీ ఇచ్చారు. ఆయన israel రక్షణ మంత్రి గాలంట్తో ఫోన్లో మాట్లాడారు. వీరిద్దరూ హిజ్బొల్లా రాకెట్ దాడులపై చర్చించారు. ఇక అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ israel lebanon మధ్య పరిస్థితిని జాగ్రత్తగా గమనిస్తున్నట్లు ఆ దేశ నేషనల్ సెక్యూరిటీ కౌన్సిల్ తెలిపింది. టెల్ అవీవ్ ఆత్మరక్షణ హక్కును కాపాడుకునేందుకు తాము సహకరిస్తామని తెలిపింది. ఇప్పటికే israel స్థావరాలను టార్గెట్ చేసుకుని హిజ్బొల్లా 320 కత్యూషా రాకెట్లను ప్రయోగించింది. ఫాద్ షుక్ర్ హత్యకు ప్రతీకారంగా దీనిని తొలి విడత దాడిగా అభివర్ణించింది. లెబనాన్లోని హిజ్బొల్లా సంస్థకు ఇరాన్ నుంచి సైనిక శిక్షణ, ఆయుధ సరఫరా పుష్కలంగా ఉన్నాయి. దీనికి తోడు సిరియా పాలకుల నుంచి సాయం అందుతోంది. lebanon పార్లమెంటుకు 2022లో జరిగిన ఎన్నికల్లో 13 సీట్లు గెలిచారు. సిరియాలో జరుగుతున్న అంతర్యుద్ధంలో అధ్యక్షుడు బషర్ తరపున పోరాడడం వీరికి కలిసి వచ్చింది. యుద్ధ నైపుణ్యాలు, ఆయుధ ఉపయోగానికి సంబంధించి ఇరాన్ శిక్షణ ఇచ్చింది. దీనిని ఉగ్రవాద సంస్థగా అమెరికా ప్రకటించింది. హిజ్బొల్లా ఆయుధగారంలో 1,00,000కు పైగా రాకెట్లున్నట్లు అంచనా వేస్తున్నారు. వీటితో పాటు స్వల్ప దూర క్షిపణులు కూడా ఉన్నాయి. సైనిక శిక్షణ పొందిన 1,00,000 మందికి పైగా వాలంటీర్లు ఉన్నారు. ఈ ఆయుధ పాటవం లెబనాన్పై israel దాడి చేయకుండా నివారించేందుకేనని ఆ సంస్థ ప్రకటించింది. హిజ్బొల్లాపై israel పూర్తిస్థాయిలో దాడులు చేస్తే పశ్చిమాసియాలో అగ్నిగుండంగా మారే ప్రమాదం ఉంది. తమకు పెద్ద ఇబ్బంది హిజ్బొల్లాతో ఉంటుందని israel అనుమానిస్తోంది.